ఈ చలి రోజుల్లో 10 నిమిషాల్లో రెడీ అయ్యే వేడి వేడి tomato rasam. ఆహా! ఒక్కసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపించే రసం. అవును. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get start. ముందుగా 7 టమాటోస్ని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాయిల్ తీసుకొని అందులో హాఫ్ వాటర్ యాడ్ చేసి కట్ చేసుకున్న టమాటోని ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి, ఈ టమాటో బాగా కుక్ స్మూత్ అయ్యే వరకు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కూల్ అయిన తర్వాత నేను చేసిన విధానముగా మీరు ఇలా హ్యాండ్స్తో టమాటో మొత్తంని స్మాష్ చేసి ఇలా టమాటో జ్యూస్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పెంట చూద్దాం రండి. 1 కప్ ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడు జీరా అండ్ అలాగే కొద్దిగా కరివేపాకుని వేసి వేగించండి. Then ఇప్పుడు మనం ట్రెడిషనల్గా ఉల్లాకుతో మిక్స్ చేస్తే రసం కన్సిస్టెన్సీగా సూపర్గా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న రసంని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం 1.5 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. అలాగే మీకు సరిపడంత సాల్ట్ని యాడ్ చేయండి. ఇలా వేసి బాగా కలిపి చారుని మరగనివ్వండి ఒక 7 మినిట్స్ దాకా. అంతలోపు మీరు లైక్ చేసి రుచి ఫ్లేవర్ హెవెన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటో చూద్దాం రండి. 1 టేబుల్ స్పూన్ ధనియా మసాలా అండ్ అలాగే చిటికెడు మేతి పొడి. ఈ పొడి ఎలా చేశానో డిస్క్రిప్షన్లో ఇచ్చానో చూడండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ దాకా కుక్ చేయండి. బాయిల్డ్ టమాటో సాఫ్ట్ అయ్యాక ఫ్లేవర్స్ అన్నీ కలిసిపోయాయి. స్పైసెస్ సిమ్మర్ అయ్యి కలర్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఫైనలీ you can see మన రసం is ready. ఇలా సర్వ్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి friends. Thank you for watching.